హాయ్ అండి అందరికీ, అస్సలాము అలైకుం. అందరికీ బక్రీద్ ముబారక్.
హాయ్ అండి, అస్సలాము అలైకుం, బక్రీద్ ముబారక్. నమాజ్ చదువుకున్నారా? మేమైతే నమాజ్ చదువుకున్నాం. ఇప్పుడే టిఫిన్స్ చేసేసాము, వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ వచ్చేసి కుక్కర్లో మటన్ అయితే ఉడకబెట్టేసాము. ఇక్కడ వచ్చేసి చికెన్ ఉడకబెట్టాము. ఇప్పుడైతే వంటలు స్టార్ట్ చేయాలి. మీ వంట ఎంతవరకు వచ్చింది కామెంట్ చేయండి. మీరు బక్రీద్ ఎలా జరుపుకుంటున్నారో అది కూడా కామెంట్ చేయండి. మటన్ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి మటన్ ఉడికిపోయింది. ఇదిగోండి, ఉప్పు పసుపు వేసి కడిగేసి మళ్ళీ కుక్కర్లో ఉప్పు పసుపు వేసి మటన్ ఉడకబెట్టేసాము. ఇక్కడ వచ్చేసి మటన్ కర్రీ కోసం ధూమ ఆయిల్ వేసాను. ఆయిల్లో లవంగా చెక్క కొద్దిగా వేసాను. ఇప్పుడు వచ్చేసి అల్లం పేస్ట్. ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొత్త కుక్కర్. ఈ కుక్కర్ మేము వచ్చేసి బట్టలు తీసుకుంటే షాప్లో అయితే వచ్చింది, ట్రెండ్స్లో ఆఫరు. కుక్కర్లో అయితే చాలా బాగా ఉడికిపోయింది మటన్, మెత్తగా. చూడండి పీస్ ఎంత మెత్తగా ఉందో. బటర్ఫ్లై కుక్కర్ కంపెనీ. ఇప్పుడు వచ్చేసి అల్లం పేస్ట్ బాగా ఫ్రై అయిపోతే కొద్దిగా కొబ్బరి వేసి బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొబ్బరి జీడిపప్పు మిక్స్ అయితే పట్టేద్దాం. ఇది ఫ్రై అయ్యేలోపు ఇక్కడ వచ్చేసి ఇదిగోండి కొబ్బరి, ఇదిగోండి జీడిపప్పు రెండు కలిపి మిక్స్ అయితే పట్టేద్దాం.
बस
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయింది. కొబ్బరి పేస్ట్ అయితే వేసేసాము. ఇది కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఈ కొబ్బరి పేస్ట్లో జీడిపప్పు కూడా వేసాము. ఇది ఫ్రై అయ్యేలోపు టమాటా అయితే మిక్సీ పట్టేద్దాం. వచ్చేయండి. టమాటా అయితే ఒకటి వేసేసి, ఎక్కువ టమాటాలు వేస్తే చికెన్లో బాగోదు, ఊరికే వేసామా లేదా అన్నట్టు వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి.
कैप का
అర కేజీ చికెన్ అయితే ఒక టమాటా, కేజీ చికెన్ కాబట్టి 2 టమాటాలు వేస్తున్నా.
कैप का उसको।
ఇప్పుడు కచ్చపచ్చగా మిక్సీ అయితే పట్టేద్దాం. కాపట్రావు
अच्छे तो
ఇదిగోండి మూత పెట్టేస్తున్నా. మా మిక్సీలో రెండే రెండు నిమిషాలు అయితే రెడీ అయిపోతాయి ఏ మసాలాలైనా. సుజాత మిక్సీ కాబట్టి కచ్చపచ్చగా పట్టాను, మరీ పేస్ట్ లాగా బాగోదు. ఇదిగోండి ఇప్పుడు ఆ ఫ్రై అయ్యే దాంట్లో ఇది వేసేద్దాం. వచ్చేయండి.
పక్క तो बंद कर
ఇదిగోండి ఇది బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయే వరకు బాగా ఫ్రై చేసేద్దాం. మటన్ ఆల్రెడీ రెడీ అయిపోయింది.
సరకు.
మటన్ బతా
ఇదిగోండి మటన్ కూడా అయిపోయింది.
మటన్ రెడీ అయిపోతుంది ఆల్మోస్ట్. 2 నిమిషాలు అయితే రెడీ అయిపోతుంది.
ఒక పక్క చికెన్ రెడీ అయిపోతుంది, ఇంకా రైస్ అయితే పెట్టేద్దాము. ఓకేనా? వంటలు అయితే రెడీ అయిపోయాయి. మా వారు నమాజ్కి వెళ్ళి అప్పుడే వచ్చారు. పిల్లలు అందరూ నమాజ్కి, మా అన్నయ్య అందరూ. ఇలా నమాజ్కి వెళ్ళి వచ్చిన వాళ్లకు ఇలా దిష్టి తీస్తారు. అంటే కలర్ నీళ్లు కలిపి కొద్దిగా పసుపు అవన్నీ వేసి రెడ్ కలర్ వచ్చేస్తుంది కదా, దాంతో ఇలా దిష్టి తీస్తారు. దిష్టి తీసినప్పుడు డబ్బులు అయితే ఇస్తారు. ఇది ఒక ఆచారం అన్నమాట. ఫస్ట్ నుంచి చిన్నపిల్లల ఇళ్ళల్లో ఉంటారు కదా, మావయ్యలకు అన్నయ్యలకు ఎవరైనా నమాజ్ చదువుకొని వస్తే ఇలా దిష్టి తీసి డబ్బులు అయితే వసూలు చేస్తారు. మా సుహాన్ అయితే మా వారికి ఇదిగోండి డబ్బులు అయితే వసూలు చేసేస్తుంది. దిష్టి తీసి మొత్తం అయిపోయాక ఇంకా అందరైతే భోజనాలు చేసేసారు. ఇంకా నేను కూడా లాస్ట్లో అయితే తిన్నాను. ఇంకా అందరికీ సర్వ్ చేసేసి ఇంకా మనమై మనం వండుకొని తింటే అంత అనిపించదు. ఇంకా మా అమ్మ చేసింది కాబట్టి తినేసాం అందరం. ఓకేనా, బాయ్.